ఈ మూడు కేజీల కోడివాయి చేపతో అయితే ఈ రోజు మన నెల్లూరు స్టైల్లో చేపల కూర అయితే చేద్దామండి. చేపల కూర ఏమో కానీ దీన్ని ముక్కలు చేయడం మాత్రం పెద్ద టాస్క్ అనేది చెప్పొచ్చు. అలా ఇలా కట్ చేసి మొత్తానికి అయితే చేప ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఈ చేపల కోసం అయితే ముందుగానే చింతపండు అయితే నానబెట్టుకుని పులుసునంతా పక్కన తీసుకున్నాను. ఈ చింతపండు పులుసులోకి ఉప్పు, పసుపు, కారము, పచ్చిమిరకాయలు, టమోటా ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు మొత్తం కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తిరగమాత చేద్దాము. ముందుగా ఒక దబర పెట్టేసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని నేనైతే దీంట్లో ఒడియం అయితే వేసుకున్నానండి. ఈ ఒడి వేస్తే చాలు చేపల కూర రుచి అదిరిపోద్ది. అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పులుసు అంతా కూడా దీంట్లో అయితే పోసుకొని మూత పెట్టేసుకోవాలి. చేపలు ముందే వేసుకోకూడదు, పులుసు తెల్లొచ్చిన తర్వాతే వేసుకోవాలి. పులుసు అయితే తెల్లొచ్చేసింది. ఇప్పుడు చేపలన్నీ వేసేసుకొని గెంటుతో అయితే అస్సలు కలపకూడదు. దబరతోనే అలా ఇలా తిప్పేసుకుంటే మనకు చేపలకు పులుసు మొత్తం కూడా బాగా పట్టేస్తది. చేపలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే ఉడికించుకుంటే చేపల కూర అయితే ఉడికిపోద్ది. ఫైనల్ గా నెల్లూరు మసాలా పొడి అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా కొద్దిసేపు ఉడికిచ్చేసుకుంటే కూర అయితే ఇంకా నీట్ గా ఉడికిపోతది. నిజం చెప్తున్నాను, నా రెసిపీ మీద ఒట్టు, ఈ చేపల కూర మాత్రం సూపర్ హిట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.